2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గం నుంచి టాలీవుడ్ స్టార్ హీరో Janasena అధినేత పోటీ చేసిన విషయం తెలిసిందే. అక్కడ అత్యధిక మెజారిటీతో ఆయన విజయం సాధించారు. దీంతో అప్పటి నుంచి పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు తాను చెప్పిన హామీల్ని నెరవేరుస్తూ వస్తున్నారు Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా పిఠాపురంలో Pawan Kalyan గారి విజయం వెనుక టీడీపీ నేత వర్మ ఉన్న విషయం తెలిసిందే. దీంతో ఒక్కసారిగా ఆ రోజు నుంచి వర్మ హైలైట్ అవుతున్న విషయం తెలిసిందే. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నట్లు Pawan Kalyan గారు ఇటీవల ఒక మీడియా సమావేశంలో చెప్పిన విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పిఠాపురం వర్మకి అస్వస్థ అని తెలియగానే హుటాహుటిన హాస్పిటల్కి వెళ్ళారట ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు. తన ఆరోగ్యం గురించి ఆరా తీసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ఇటు రాజకీయాల్లో అటు సినిమాలు అంటూ వెళ్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే ఓజీ సినిమాతో మన ముందుకు వచ్చిన ఆయన అద్భుత ఘన విజయం సాధించారు ఈ సినిమాతో. ఆ తర్వాత హరీష్ శంకర్ దర్శకత్వంలో ఆయన ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్నారు. వచ్చేడాది ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు మూవీ మేకర్స్.